కృష్ణ, అందరికీ నమస్తే అండి. నేను DSC అభ్యర్థుల గురించి ఫస్ట్ నుంచి DSC notification వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు నేను చూస్తూనే ఉన్నాను. వాళ్ళ ప్రాబ్లమ్స్ గురించి నేను వీడియోలు చేస్తున్నాను, ధర్నాకి వెళ్ళాను, కోర్టుకి వెళ్ళాను, అన్నీ చేశాను. ఇప్పుడు ఎవరో ఒకరు వచ్చి నీకు ఉద్యోగం రాలేదు కాబట్టి నువ్వు చేస్తున్నావు, లేకపోతే చేస్తావని అడుగుతున్నారు. నాకు ఉద్యోగం రాలేదని నేను స్పందించలేదండి. అందరి బాధ చూసి నాకు ఇన్నాళ్ళకి తెలిసింది కాబట్టి స్పందించా. ఇదివరకు అంతా నేను ఎవరో ఒకరితో అప్లై చేయించుకునేదాన్ని. ఈ DSCకి నా అంతటి నేను బయటికి వెళ్ళి అప్లై చేయడం వల్ల అక్కడ వాళ్ళ బాధలు తెలిసి నేను స్పందించాను. స్పందించినా తప్పే, స్పందించకపోయినా తప్పే. చాలామంది ఇంట్లో కూర్చుని మాట్లాడుతుంటారు. కానీ నేను ధర్నాలకు కూడా వచ్చానండి. ఒక్కసారి ఆలోచించుకోండి, ధర్నాలకు కూడా వచ్చి మాట్లాడుతున్నా. ఏం సార్ గిరిజనులు డెవలప్ అయిపోయారా? వాళ్ళు DSC వాళ్ళకి సపరేట్గా ఇవ్వాలి కదా, ఎందుకు ప్లెయిన్ ఏరియా వాళ్ళతో కలిపారు? వీళ్ళు వెళ్ళి అక్కడే మళ్ళేరు, వాళ్ళు వచ్చి ఇక్కడే మళ్ళేరు. వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు గిరిజనులకు తెలుస్తాయి. అప్పుడు వాళ్ళ వేష వేషధారణ అది వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళ ప్రవర్తన ఏంటనేది, వాళ్ళు ఏ టైంలో ఎలా బిహేవ్ చేస్తారో ఏరియా బట్టి బిహేవియర్లో తేడాలు ఉంటాయి సార్. వాళ్ళకి ఎక్కడ సౌకర్యాలు కల్పించేశారు సార్? కనీసం ఎవరికైనా సీరియస్గా వాళ్ళకి సడన్గా ఏ హార్ట్ హార్ట్ కంప్లైంట్ ఏదన్నా వస్తే గంటల వ్యవధిలో హాస్పిటల్కి తీసుకొచ్చే ఫెసిలిటీస్ కూడా లేవు వాళ్ళకి. డెవలప్ అయిపోయారా సార్ వాళ్ళు? అన్యాయం కదండి. ఎస్టీ అంటే నిజంగా ఎస్ ట్రైబల్ పీపుల్ సార్, నిజంగా ట్రైబల్లో నివసించే వాళ్ళకి ఎస్టీ అంటే. అంతేకాని ప్లెయిన్ ఏరియాల్లో సిటీలో నివసించే వాళ్ళు ఎస్టీలు ఎవరు? కానీ మన ఉద్యోగాలు ఎవరికి వస్తున్నాయంటే ఎస్టీ అనే పేరు పెట్టుకుంటే ప్లెయిన్ ఏరియాల్లో నివసించే వాళ్ళకి, సిటీలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి వస్తున్నాయి. వాళ్ళకి కాదండి, నిజంగా ట్రైబల్ పీపుల్కి ఇవ్వాలి సార్. ఎక్కడ డెవలప్ అవుతున్నాయి సార్? భగవంతుడు గుళ్ళు ఉంటే ఆ గుళ్ళు డెవలప్ చేస్తున్నారు ట్రైబల్ ఏరియాలో, కానీ గుడికి వేస్తున్నారు రోడ్డు. వాళ్ళ వీధుల్లో వేయట్లేదండి రోడ్లు. నేను కళ్ళతో చూశాను సార్. అరకు చూశాను, పాడేరు చూశాను, చింతపల్లి చూశాను, మొన్న శ్రీశైలం చూశాను, ఇవన్నీ చూశానండి.
నేను కాదు బాబు చేసేది, నువ్వు బాబు చెబుతాను.
ఎక్కడ సార్ డెవలప్ అయింది?
నీ బాబు సాయిగా నాకు తలనొప్పి.
ఎక్కడ డెవలప్ అయింది? కోర్టులకి వెళ్తుంటే కోర్టులకు వెళ్ళిన ఏమన్నా పిచ్చోళ్ళ? జడ్జీలు ఏమన్నా పిచ్చోళ్ళ?
నాకు పెట్టమని అంటున్నా.
మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి తెలియదా? ఒక్కసారి గిరిజన ప్రాంతంలో వాళ్ళ ఇళ్లల్లో ఆయన ఒక వారం రోజులు ఉండమనండి. వారం రోజులు అక్కర్లేదు సార్, ఏ ఫెసిలిటీస్ లేకుండా రెండు రోజులు ఉండండి సార్. రెండు రోజులు కూడా వద్దు, ఇరవై నాలుగు గంటలు ఉండమనండి సార్, ఏ ఫెసిలిటీస్ లేకుండా వాళ్ళతో పాటు. అప్పుడు అర్థమవుతుంది ప్రాబ్లమ్స్ ఏంటో. వీళ్ళకి ఎవరికి అర్థం కాదు, సామాన్యుడి పరిస్థితి అర్థం కాదు. అక్కడ ఎందుకు సామాన్యుడి ఇంట్లో ఉండమనండి చాలు. ప్లెయిన్ ఏరియాలోనే ఉండే ఒక సామాన్యుడి ఇంట్లో ఉండండి సార్. ఏ మంత్రం ఎవరో వచ్చి అలా ఏమీ ఉండదు. ఏం లేకుండా నేనేమొచ్చి DSC వాళ్ళ గురించి వీడియోలు చేస్తే మాత్రం ఓ కమెంట్ పెట్టడానికి వచ్చేస్తారు. ఖాళీ లే ఖాళీ ఉందా నీకు ఇలాంటివి మాట్లాడడానికి మాత్రం ముందుకు ముందే వచ్చేస్తారు. ఖాళీ లేక చేయలేదు సార్, అందరి బాధలు తెలుసు కాబట్టి ఒక సామాన్యురాలుగా చేస్తున్నాను నేను వీడియో. ఇది కూడా ఎవరికైనా ప్రాబ్లం ఉంటే నేనేం చేయలేను.